గుళ్ళో పోనీ పోనీ.
నువ్వు ఎక్కు, ఎక్కు, పట్టుకో.
కోసే కోసే అన్న.
నువ్వు కొంగు పట్టుకోపోయి.
బాబా.
అసలు అవసరం
మానిపోద్ది బాబాయ్, మానిపోద్ది.
रुक जाओ।
రుక్ జా.
भाग लो। हाँ।
Is opening gate నా.
हाँ हाँ हाँ।
अंदर आया.
Okay okay.
Then you can cut.
Okay okay okay.
अच्छा, हेमा घुसा के।
हाँ हाँ।
अच्छा है ना चाक? अच्छा है।
अच्छा है, बहुत अच्छा है।
हाँ, let me see.
ఆడిపోయటమే ఒకళ్ళు పట్టుకుంటే.
గుళ్ళో పోనీ పోనీ.
ఇటా ఇటు.
హై హై, ఎక్కనే హై. అది గేట్ వేసే. అబ్బే, తలపే తలపే. కొయ్ కొయ్ కొయ్.
నువ్వు ఎక్కు, ఎక్కు, పట్టుకో. ఎక్కు, కోసేసి.
కోసే కోసే అన్న.
నువ్వు కొంగు పట్టుకోపోయి.
कट दिया। अच्छा।
ఇప్పుడు
अच्छा काम किया।
లాగేసి వెనక, వెనక లాగండి.
ना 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 అన్న, back side, back side.
Back side, back side.
Photo తీయాలి.
हाँ।
हो जाता, हो जाता।
हो जाता।
అట్లానే ఉంచితే మనం ఇది పౌడర్ వేద్దామన్నా.
అసలు అవసరం
మానిపోద్ది బాబాయ్, మానిపోద్ది. వద్దులే బాబాయ్.
వెనక్కి నెట్టేసి.
వెనక్కి నెట్టండి.
ఏ బై, వెనక్కి నెట్టు.
डिटोल ना फर्स्ट।
डिटॉल पहले फर्स्ट उस पे मारते हैं।
दुकान ना Dettol,
Dettol, Dettol, Dettol liquid.
పిల్లప్పుడు అది ఇప్పుడు పెద్ద దానికి పీక తెగిపోతుంది. మేము నెల నుంచి ట్రై చేస్తున్నాం దానికోసం. పంపించి తెప్పించారా?
అన్న అన్న, not touching touching.
रुक जा, रुक जा, रुक जाओ।
రుక్ జా.
भाग लो, हो गया काम।
Okay, bye.
चलो।
మా మంచి పని. अच्छा काम दिया भैया, very good, very good.
Friends, evening టైంలో ట్యూషన్ క్లాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మా బాబు శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానానికి వెళ్తూ ఉండేవారం. ఈ దేవాలయం గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం ఐనవోలు అనే గ్రామంలో ఉంది. ప్రతిరోజు ఈ దేవాలయం దగ్గరికి గోవులు వస్తూ ఉండేవి. రాత్రి సమయాల్లో దేవాలయం దగ్గరికి వచ్చి రెస్ట్ తీసుకొని అక్కడే నిద్రపోతూ ఉంటాయి. చిన్నపిల్లలకి పక్షులు, గోవులు అంటే చాలా ఇష్టం. అందుకే నేను మా బాబుని డైలీ ఈ దేవాలయం దగ్గరలో ఉన్న గోవుల్ని చూపించడానికి తీసుకొస్తూ ఉంటాను. ఒకరోజు అనుకోకుండా దేవాలయం దగ్గరికి ఎరుపు రంగులో ఉన్నటువంటి గోవు దేవాలయం దగ్గరికి వచ్చింది. నేను మా బాబుకి ఈ గోవుని చూపించడానికి వెళ్ళిన సమయంలో మెడ దగ్గర బ్లడ్ బ్లీడ్ అవ్వడం నేను చూశాను. చాలా రక్తం అయితే కారుతుంది. గోవు మెడ నుండి రక్తం కారటానికి ప్రధాన కారణం గోవుకి కట్టిన తాడు. చిన్నప్పుడు ఎప్పుడో కట్టినట్టున్నారు. అది బిగుసుకుపోయి కట్ అవుతూ మెడ నుండి బ్లడ్ బ్లీడ్ అయితే అవుతుంది. వెంటనే స్థానికుల సహాయం తీసుకొని తాడిని కట్ చేయడానికి ప్లాన్ చేశాను. కానీ దురదృష్టవశాత్తు ఆ సమయంలో స్థానికులు ఎవరూ లేరు.
అలానే నా చేతిలో బాబు ఉన్నాడు. నాకు చాలా బాధ అనిపించింది. నెక్స్ట్ డే అయినా తప్పనిసరిగా ఈ తాడిని కట్ చేయాలని ప్లాన్ చేశాను. దేవుడి దయ వల్ల మరుసటి రోజు కూడా ఈ గోవు దేవాలయం దగ్గరికి వచ్చింది. ఈ తాడు ఎలా కట్ చేయాలని చూస్తున్న సమయానికి వేరే ఊర్లో ఉంటున్న ఈ గోవు ఓనర్ అయితే దేవాలయం దగ్గరికి రావడం జరిగింది. ఆయన రాగానే ఈ గోవుని ఇలా ఎందుకు వదిలేశారని అడిగాను. ఆయన చిన్నప్పుడు ఎప్పుడో తాడు కట్టేశాము, అది ఇంకా డైలీ ఇంటికి రాదు, రాజధాని ప్రాంతంలో పంటలు ఏమీ వేయరు కాబట్టి అలా వదిలేస్తూ ఉంటారు పశువుల్ని, కాబట్టి అవి 3 నెలలకి 4 నెలలకి ఒకసారి కూడా ఇంటికి రావని చెప్తున్నారు. అలా మేసి ఆహారం తిని చెరువు దగ్గర నీళ్లు తాగి అలా తిరుగుతాయని చెప్పాడు. ఆయన వచ్చి రాగానే బాధ్యతారహితంగా వీటిని సంరక్షణ చూసుకోకుండా ఎందుకు ఉన్నారని అడిగాను. ఫైనల్గా వీరి సహాయంతో మెడకు బిగుసుకుపోయిన తాడిని కట్ చేయాలని ప్లాన్ చేశాము. కానీ అది మాత్రం బెదిరి పరిగెడుతూ ఉంది. తాడుతో కట్టేసి మెడకు ఉన్న ఈ బిగుసుకుపోయిన తాడుని తీసేద్దాం అనుకున్నాము. కానీ తాడు కూడా అందుబాటులో లేదు. వెంటనే ఒక నైఫ్ కొనుక్కురమ్మని చెప్పాను. ఇదే టైంకి దేవుడి దయ వల్ల మా యూనివర్సిటీలో పనిచేసే బీహార్ వాళ్ళైతే ఇద్దరు వచ్చారు. వారికైతే తెలుగు రాదు. ఎలాగో కలాగో వచ్చిరాని హిందీలో వారికి అర్థమయ్యే విధంగా చెప్పాను. వాళ్ళైతే చాలా హెల్ప్ చేశారు. అది పరిగెడుతున్నప్పటికి కూడా దాంతో పరిగెత్తారు. అయినప్పటికీ అది దొరకలేదు. ఫైనల్గా మేము ఒక దేవాలయంలో దగ్గరికి తోలి దేవాలయం యొక్క తలుపులు తీసాము. ఆ తీసిన వెంటనే దేవాలయంలోకి వెళ్ళిపోయింది. తర్వాత అది బాగా బెదిరిపోయి దేవాలయం నుండి గోడ దూకి పరిగెత్తాలని చూసింది. ఆ దేవుడి దయ వల్ల అది ఆ గోడ పైన ఇరుక్కుపోయింది. అదే టైంకి బీహార్ బ్రదర్స్ త్వరగా రెస్పాండ్ అయిపోయి దాన్ని కట్ చేశారు. దేవుడి దయ వల్ల ఒక్క దెబ్బతోనే ఆ తాడైతే తెగిపోయింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత మేము మెడిసిన్ ప్లాన్ చేయాలని చూసాము. కానీ అది ఇరుక్కుపోవడంతో అక్కడి నుంచి ఫస్ట్ దాన్ని గోడ నుంచి తీసేయాలని చెప్పేసి దాన్ని మేము కిందికైతే దించగలిగాము. సో అంతా దేవుడి సంరక్షణలో నేను అక్కడికి వెళ్ళడం, అదే టైంకి ఓనర్ రావడం, అదే టైంకి బీహార్ వాళ్ళు మాకు హెల్ప్ చేయడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంతా కలిసి వచ్చింది. దేవుడి సన్నిధిలో ఇదంతా జరిగిందని నేను అనుకున్నాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది. దయచేసి గోవులు ఎవరైనా ఓనర్స్ ఎవరైనా వాటి సంరక్షణ ఖచ్చితంగా చూసుకోండి, లేదంటే మనకి పాపం అయితే తగులుతుంది. ఈ ఊరి ప్రజలు కూడా చాలామంది సొంత డబ్బుతోనే ఈ తాడుని కట్ చేయాలని చూశారు. 5,000 రూపాయలు 10,000 రూపాయలు ఖర్చు అయినప్పటికి కూడా ఈ గోవుకు బిగుసుకుపోయిన తాడు నుండి విముక్తి చేయాలని చూశారు. ఈ బాబాయ్ గారు కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. ఈ ఊరి వాస్తవ్యులే అనమాట ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి. నెక్స్ట్ ఈ బాబాయ్ గారి సహాయం తీసుకొని రేపు మేము ఈ గోవుకి ట్రీట్మెంట్ అయితే ఇప్పించాలని అనుకుంటున్నాము. ఈ బాబాయ్ గారి ఫోన్ నెంబర్ అయితే నా దగ్గర ఉంది, నేను వీరికి ఫోన్ చేస్తాను. సో మెడికేషన్ చేయించడానికి గోవుకి ఆ గాయం తగ్గించేంత వరకు మేమైతే ఈ సంరక్షణ బాధ్యత తీసుకుంటాము. ఫైనల్గా ఈ గోవు బిగుసుకుపోయిన తాడిని కట్ చేసిన బీహార్ సోదరులందరికీ మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా వారికి thanks చెప్పండి. పాపం వారికి మేము మనీ ఇస్తా అన్నా అస్సలు తీసుకోలేదన్నమాట. చాలా దృఢ సంకల్పంతో దాని వైపు పరిగెత్తారు.
అసలు బలంగా అనుకున్నారు ఖచ్చితంగా కట్ చేయాలని. మా వల్ల అయితే అసలు అయ్యేది కాదు. ఈ దూడ బాగా, గోవు బాగా బెదిరిపోయింది. అయినప్పటికీ కూడా అనుకున్నది అయితే సాధించారు. ఫైనల్గా ప్రశాంతంగా హ్యాపీగా వెళ్ళిపోయారు వాళ్ళు కూడా. ఈ సంఘటన అంతా చూసిన తర్వాత నా లైఫ్లో ఫస్ట్ టైం దేవుడు ఉన్నాడు అని అనిపించింది ఫ్రెండ్స్. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.